మండల్ అమీర్నగర్ గ్రామంలో మల్లన్న జాతర జరపబడుతుంది. శుక్రవారం రోజు మన శనివారం రోజున మన ఊళ్ళే ఊరేగింపు జరపబడుతుంది. ఆదివారం రోజున గంగస్థానంకు నిన్న పోయి వచ్చినారు స్వామివారు. ఈరోజు అనగా సోమవారం రోజున సిడి అన్నదానము జరపబడుతుంది. రేపు మంగళవారం రోజున రేపు బోనాలు, అగ్గిగుండాలు రెండు జరపబడతాయి. ఈ యొక్క జాతరకు విచ్చేసినటువంటి భక్తులకు, గ్రామ ప్రజలకు అందరికీ వివిధ గ్రామాల నుంచి వచ్చిన పేరు పేరున మా యాదవ సంఘం తరపున కృతజ్ఞతలు. మల్లన్న స్వామి కృప అందరిపై దయ ఉండాలని మా యాదవ సంఘం తరపున కోరుకుంటున్నాము.